హరిహర వీరభంలో సంబంధించి డిప్యూటీసీఎం పవన్ కళ్యాణ్ మాట్లాడుతున్నారు ప్రెస్లో దానికి సంబంధించిన ప్రసారాల ద్వారా చూద్దాం అసలు నాకు నేను నాకు ఏమనిపించింది అంటే సినిమా చేయగలమా లేదా అనే పరిస్థితుల్లో జ్యోతి కృష్ణ గారు ముందుకొచ్చి నాతో మాట్లాడి చెప్పలేదని ఇది ఇలా చేస్తాం ఇలా చేస్తామని చెప్పలా ఏమి చేయబోతున్నాడు ఎవ్రీథింగ్ వాజ్ ప్రీవిజువలైజ్డ్ ఈ సీన్ ఇలా ఉండబోతుంది ఈ చేయబోయే సీన్ ఇలా ఉండింది నాకు దాని మీద ఆత్మవిశ్వాసం కలిగింది నాకు లేదు ఒక సత్తా ఉన్న దర్శకుడు తెలుగు చిత్ర పరిశ్రమకి సైజ్ తీయగలిగేవాడు మంచి సాలిడ్ ఎడిటింగ్ సెన్స్ ఉన్నవాడు మ్యూజికల్ సెన్స్ ఉన్నవాడు అలాంటి వ్యక్తికి మనోజ్ పరమహంస గారు తోడారు వీళ్ళిద్దరు కాంబినేషన్లో రత్నం గారి అనుభవంతో రోజున ఒక గు ఒక మంచి ప్రోడక్ట్ అయితే తీసుకొచ్చు ఇది ఎలా ఉంటుంది ఎలా ఉండబోతుంది ఎంత హిట్ అవుతుంది అనేది ఇది సంపూర్ణంగా ప్రజల చేతిలోనే ఉంటుంది అది ఏ స్థాయిలో ఇది ఉంటుందనేది అది ప్రజలు చెప్పాల్సింది తప్ప ఇది నేను చెప్పుకునేది కాదు బట్ నా వరకు నేను ప్రత్యేకించి నేను వ్యక్తిగతంగా చేసిన ఈ సినిమాకి నేను అపార్ట్ ఫ్రమ్ యాక్టింగ్ కాంట్రిబ్యూషన్ నేను ఏ సినిమా చేసినా ప్రతి సన్నివేశంలోనూ ప్రతి సాంగ్ అండ్ డాన్స్లో కూడా కొన్నిసార్లు నేను చేయలేక నేను ఒక రిలెక్టెంట్ యాక్టర్లో ఎలాగో టెక్నీషియన్గా కూడా నాకేంటే సుస్వాగతం సినిమాలో నన్ను తీసుకెళ్ళి వైజాగ్లో బస్సు మీద ఎక్కించి డ్యాన్స్ చేయమన్నాను చచ్చిపోయిన డాన్స్ వేయాలి ఇంకా మిగతా వాళ్ళకి ఎంత తేలికైన డ్యాన్స్ నాకు చేయాలంటే నా నేను గింజుకు పోజు ఇంకా సినిమాలు మానేస్తానని చెప్పి మౌధుని ఫోన్ చేసి కూడా చెప్పాను చాలా పర్యాలు చెప్పాను అలాంటి నా అందుకని నాకేంటంటే సాంగ్ అండ్ డ్యాన్స్ కూడా నేను ఎలా చేయగలనో దానికి అనుకో నేను ఎత్తుక్కుంటాను అలాగే యాక్షన్ సీక్వెన్స్ కూడా రియల్ లైఫ్లో కొడితే ఎలా ఉంటుంది మార్షల్ ఆర్ట్స్లో ప్ర సాధన ఉన్నవాడిని ఈ లాడ్ ఆఫ్ వర్క్ షాప్స్ ఈ మార్షల్ ఆర్ట్ వర్క్ షాప్స్ చేసిన వాడిని కాబట్టి హౌ రియలిస్టిక్ కెన్ ఎంత సహజంగా మనం వెళ్ళగలం వీటి మీద ఒక అవగాహన ఉన్నవాడిని కాబట్టి చాలాసార్లు కూర్చుంటాను కానీ ప్రత్యేకించి ఈ ట్వంటీ సెవెన్ ట్వంటీ సెవెన్ ట్వంటీ మినిట్స్ లాస్ట్ సెకండ్స్ ఇది టూ పార్ట్స్గా ఎలా అయింది అంటే స్క్రీ ఒరిజినల్ థాట్ కృషికారి దగ్గర నుంచి వచ్చినప్పుడు ఇట్ వాస్ క్వైట్ లాంగ్ ఒక నిన్న ఈ సినిమా ఒక పాటలు అవుద్దా అని అనేవాడు మొదటి నుంచి బట్ లేటర్ వాళ్ళు డిసైడ్ చేసుకుని ఒక టైంలో ఇది అవ్వదు వి వాంట మేక్ ఇట్ ఎస్ టూ పార్ట్స్ అనుకున్నప్పుడు ఎక్కడికి వచ్చి ఆగిందంటే ఈ ఈ క్లైమాక్స్ దగ్గరికి వచ్చి ఆగింది ఫస్ట్ పార్ట్ సో చెప్తున్నప్పుడు నాకేమనిపించింది అంటే హౌ వెల్ హౌ వెల్స్ వీ కెన్ టేక్ ఇట్ హౌ హౌ కెన్ హౌ వెల్స్ వీ కెన్ స్కేల్ ఇట్ అప్ సో దానికి నేను కూర్చొని నాకున్న ఈ మార్షల్ ఆర్ట్స్ కానీ బేసిక్ యాక్షన్ కోరియోగ్రఫీ నా ప్యాషన్ కాబట్టి ఈ పర్టికులర్ డ్రామా ఈ పర్టికులర్ దాంట్లో ఏంటంటే మొఘల్ టైమ్స్లో ప్రతి ఒక సగటు భారతీయుడు అనుభవించిన బాధ అది యావరేజ్ సగటు భారతీయుడు మొఘల్ కాలంలో అనుభవించిన ఒక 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 సిచ్యువేషన్ ఆ సిచ్యువేషన్ హీరోకి సంబంధం ఉండదు కానీ హౌ హీ గెట్స్ ఎంటాంగిల్డ్ హౌ హీ గెట్స్ ఇన్వాల్వ్ ఇన్ ఇట్ దట్ ఇస్ అవుట్కమ్ దట్స్ దట్ దట్ హెస్ బిన్ క్యాప్చర్డ్ దీన్ని ఒక ఫిఫ్టీ సెవెన్ డేస్ మేము చేయగలిగామంటే ఆ రోజు నాకు గనుక మన జ్యోతి గారు ఉండింటే పక్కన మేబీ అవుట్ డన్ ఇట్ ఇన్ అట్లీస్ట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఇట్ ఎందుకని నేను చెప్పింది అలా చేయగలరు ఇవన్నీ కూర్చోబెట్టి వీ డిడ్ అవర్ బెస్ట్ అంటే నేనేమనుకున్నానంటే క్లైమాక్స్ చేసేటప్పుడు ఇంక నేను సర్వత సినిమాలు చేస్తాను కూడా లేదో నాకు తెలియదు కానీ నాకు ఇష్టమైన నిర్మాత తెలుగు చిత్ర పరిశ్రమకి నిజంగా ఒక అండగా ఉన్న నిర్మాత గివ్ మై బెస్ట్ నేను అందుకుని ఈయన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి కూడా మన ముఖ్యమంత్రి గారికి కూడా తెలియజేశాను ఈయన్ని ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్కి చైర్మన్ నేనే ప్రతిపాదించాను అంటే నాకేంటంటే ఐ డోంట్ వాంట్ ఇట్ బీఆ పొలిటికల్ ఆయన నా నిర్మాతని కాదు ఈయన అందరు హీరోలతో తీశారు నేను పాన్ ఇండియాలో ప్రతి ఒక్కరు తెలిసి ఈయనంటే ఇలాంటి వ్యక్తి ఉంటే మన తెలుగు చిత్ర పరిశ్రమకి బాగుంటుంది అలాగే ప్రత్యేకించి తెలుగు చిత్ర పరిశ్రమ అనేది నాకు ఈ టాలీవుడ్ అనే పదాలు నాకు వాట నాకు ఇష్టం బాలీవుడ్ టాలీవుడ్ కాలీవుడ్ మాలీవుడ్ వై షుడ్ బి ఏ హాలీవుడ్ వీ హ్యావ్ అ గ్రేటర్ స్టోరీ నెరేటివ్ ఎబిలిటీ మన దగ్గర ఉంది We have a greater storytelling ability. We don't have to ape Hollywood. We take the best practices of Hollywood, but not necessarily the, names, uh, the name of Hollywood. We have a lot of professionalism, commitment, production design ability. See, I have a lot of people who are in Andhra Pradesh, and they are in Andhra Pradesh. దానికి ఆయన ఆయన పేరు ప్రతిపాదించాను ఉద్దేశం ఏంటంటే తెలుగు చిత్ర పరిశ్రమ తెలంగాణలో ఉన్న కర్ణాటకలో ఉన్న తమిళ చెన్నైలో ఉన్న ఏదైనా సరే తెలుగు చిత్ర పరిశ్రమ భారతీయ చిత్ర పరిశ్రమకి చాలా మంచి జరగాలి ఇలాంటి వ్యక్తి ద్వారా ఏదైనా చేద్దాం ఒక ఉద్దేశంతో ఆయన పేరు ప్రతిపాదించాను భవిష్యత్తులో ఆయన అవుతారని మనస్ఫూర్తి నేను ఆశిస్తున్నాను అందుకని అన్నీ నా చేతిలో ఉండవు కదా అందుకని చెప్తాను ఇఫ్ అండ్ బట్ చెప్పాలి కదా సో ప్రత్యేకించి మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ రా నెక్స్ట్ టూ త్రీ డేస్లో ఐ ట్రై టు గివ్ యాజ్ మనీ ఇంటర్వ్యూస్ యాజ్ ఐ కెన్ నిధి నిధి ఐమ్ గ్రేట్ఫుల్ టు యూ లే చాలా తప్పని పడి ఈ ఈరోజు ఎలా ఉంది అంటే నాకు ఎలా అనిపించిందని ఇందాక నేను వస్తున్నప్పుడు ఎవరు లేరు వీళ్ళు కూడా ఎవరు లేరు నేను వచ్చి చాలాసేపు కార్లు వచ్చిన ఎందుకంటే మళ్ళీ మీరు తిట్టకూడదు లేట్ వచ్చాడు నేను డిప్యూటీ సీఎం అయితే పొగొచ్చేస్తాను మీరు అనుకుంటారని నాకు నాకు అట్లా అనిపించలే నాకు ఫస్ట్ టైం ఎందుకు మీడియా ఎండికి నాకు ఎందుకు అలవాటు పోయిందంటే నేను వచ్చిన కొత్తల్లో ఈ జ్యోతి చిత్ర సితారా పేపర్స్ ఉన్నాయి ఎవరో ఫోటోస్ వేయమంటే దిస్ గాయ్ ఈజ్ నాట్ సేలబుల్ ఇంకా అవసరం లేదు అంటే నా ఫోటోలు వేసేవాళ్ళు కాదు సో నాకు నాకేమనిపించిన సార్ ఇంక నేను మన ఏం కాడికి నేను ఏమి అంటున్నాను నాకు తెలియదు అని చెప్పేసి నా మా నిర్మాతలు కూడా ఉండేవాళ్ళు కాదు సో నాకు పబ్లిసిటీ లేకుండా సినిమాలు రిలీజ్ అవ్వడం అలౌట్ అయిపోయింది నాకు సో అదే ప్రాక్టీస్ అయిపోయింది నాకు అంతే మళ్ళీ కూర్చోబెట్టి మీరు ఏం మాట్లాడతారు మళ్ళీ అది ఇటు తిరిగి వస్తుంది అని చెప్పేసి మిగతా అంత నాట్ అ మీరు సినిమా పొలిటికల్ ప్రాసెస్కి వచ్చేటప్పుడు నేను ఏదైనా మాట్లాడగలను కానీ సినిమా వచ్చేటప్పటికి చాలా చాలా ఒత్తిడి తీసుకోవాల్సి వస్తుంది అంటే ఎంత కథ చెప్పాలి ఎంత కథ చెప్పకూడదు ఈ మాట అద్భుతంగా ఉందంటే ఏం అద్భుతంగా ఉందో మళ్ళీ తిడతారా తర్వాత ఇవంద ఆలోచనలతోటి స్లో డౌన్ అయిపోతాను బట్ కానీ నాకు మనస్ఫూర్తిగా ఈ సినిమా ఐ హోప్ వచ్చిన ప్రతి ప్రేక్షకులకి ప్రతి ప్రేక్షకుడికి ప్రేక్షకులందరికీ కూడా ఒక మంచి అనుభూతిని ఇస్తాను నేను మనస్ఫూర్తిగా నేను నమ్ముతున్నాను ఖచ్చితంగా అలాంటి అనుభూతిని ఇస్తుంది మీరు థియేటర్లోంచి నుంచి బయటకు వెళ్ళేటప్పుడు మటుకు విల్ గో విత్ అ వెరీ ఒక ఎనర్జెటిక్ ఫీల్తో వెళ్తే అంత అంతవరకు అది నేను నేనే నమ్ముతాను సినిమాకి వెళ్ళేటప్పుడు సినిమా ఒక స్టోరీ చెప్పినప్పుడు నా జీవితంలో చిన్నపాటి ప్రభావతం చూపించాలి అలాంటి ప్రభావం అలాంటి ఎనర్జీ ఇచ్చే సినిమా ఉందని మనస్ఫూర్తిగా నేను ఆశిస్తూ మీ అందరికీ ప్రత్యేకించి మీ అందరికీ పేరు పెరిన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఇంకా మాట్లాడాలని ఉందా కానీ ఇంకా ఉంది కానీ సాయంత్రం ఈవినింగ్ ఈవెంట్ ఉంది కాబట్టి సో ఇంకొక మార్ని నేను చెప్తాను ఎందుకు ఈ ఈ పర్టికులర్ ప్రెస్ మీట్ అంటే ఐ వన్ టు టెల్ యూ ఐమ్ గ్రేట్ఫుల్ టు ఈచ్ వన్ ఆఫ్ యూ ఐమ్ గ్రేట్ఫుల్ టు యూ థ్యాంక్ యూ ఫర్ స్టాండింగ్ బై అర్స్